శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః. శ్రీరామ జయం. వినాయక చవితికి సంబంధించిన ఈ విశేష అంశాలలో అప్పులు, గొడవలు, బాహాబాహి, ముష్టాముష్టి, కచాకచి, ఆగ్రహం నియంత్రించుకోలేక ఎదుటివారిపైన చెయ్యి చేసుకోవడం, మాట తూలనాడడం, మాట నోరు జారి అనంతరం పశ్చాత్తాపపడడం, కోపాన్ని నియంత్రించుకోలేకపోవడం, ఇలాంటి సమస్యలు అనేకులకు ఉంటాయి. ఈ సమస్యల బారి నుంచి వినాయకుడు ఎలా రక్షిస్తాడు? వినాయకునికి సంబంధించి అనేక కథలు మనం చదువుకుంటూ ఉంటాం. అందులోనూ వరసిద్ధి వినాయక స్వామి వారికి సంబంధించిన ఈ నవరాత్రి సంబంధితమైనటువంటి ఉత్సవాలలో భాగంగా వినాయకుడికి ఎప్పుడూ కోపం రాదు. ఎటువంటి సమయంలో కూడా సద్యస్ఫూర్తితో ఆలోచన చేస్తూ ఉంటాడు. ఎందుకని అంటే వినాయకుడు కూర్చొని ఉంటాడు. వినాయకుడు తినేటటువంటి ఆహారం స్వీకరించే నైవేద్యం చప్పడి కుడుములు, ఉండ్రాళ్ళు, తీపి పదార్థాలు. అలంకరణగా చేతిలో పట్టుకునేటటువంటివి వరిగడ్డి, కంకి. వాహనం చూద్దామా ఎలుక. నింపాదిగా వెళ్ళే స్వభావం కలది. కానీ చంచలమైనటువంటి ఊహ ఆ వినాయకుడికి వాహనం ఎలుకకు ఉంటుంది. మానవ శరీరానికి ఎలుక శరీరానికి దగ్గరి రూపం ఉంది కనుకనే నేటికి శాస్త్రవేత్తలు మానవులకు సంబంధించిన ఔషధాలు ఏవైనా ప్రయోగించకంటే పూర్వం ఎలుకలపైన వినియోగిస్తూ ఉంటారు. మూషికాసురుడిని వినాయకుడు సంహరించకుండా దంతాన్ని పెకలించి విసరి నియంత్రణలోకి తెచ్చుకొని తనకు వాహనంగా చేసుకున్నాడు. చంచలమైన మన మనస్సుకు ప్రతీక ఈ మూషికం. మూషికానికి చాలా తెలివి ఉంటుంది. చెట్టు కింద ఒక వలలో పడ్డ పిల్లిని చూచి స్వేచ్ఛ లభించింది అంటూ తిరిగాడిన ఆ ఎలుక దూరంగా వచ్చిన గుడ్లగూబ ముంగీసలను చూచి భయపడి క్షణంలో జాగ్రత్తతో తెలివి తెచ్చుకొని పిల్లి దగ్గరికి వచ్చి వల కొరికే శక్తి నాకే ఉంది అంటుంది. అనంతరం పిల్లితో స్నేహాన్ని తెగతెంపులు చేసుకొని తనను తాను రక్షించుకోవడంతో పాటుగా తన శత్రువైన పిల్లిని తన ఇంటికే కాపలాగా పెట్టుకుంటుంది. పిల్లి ఉంటే ఈ గుడ్లగూబ అలాగే ఆ ముంగిస దగ్గరికి రావు. శాంతి పర్వంలో ధర్మరాజుకు భీష్ముడు చెప్పిన కథ ఇది. అలాంటి ఎలుకను కూడా మనం మూషిక రూపంలో వినాయకుడికి వాహనంగా అలంకరించి ఎలుకకు కూడా ఒక పూలదండ వేసి పూజిస్తూ ఉంటాం. మనలో సహన శక్తికి ఇది ప్రతీక. ఎలుక మన ఇంటిలో మన సహనాన్ని, ఓపికను పరీక్షిస్తూ ఉంటుంది. ఎన్ని విధాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎలుక రావడాన్ని మనం నియంత్రించలేం.
కనుకనే రథసప్తమి పేరిట మాఘమాసంలో ఎలుకలకు నైవేద్యం, వినాయక చవితి ఎలుకను పూజించడం, పర్యావరణంలో సమతౌల్యతను పాటిస్తూ సమస్త జీవులకు సమానమైన భాగస్వామ్యం ఉంటుంది అనేటటువంటి ఓపికను మనం తెచ్చుకోవడం. ఎవరికి ఓపిక వస్తుందో వారికి కోపం రాదు. ఎవరు నీరు తాగుతూ ఉంటారో అధికంగా వారికి కోపం రాదు. కోపంతో ఉన్న వారికి ముందుగా మనం గ్లాసు మంచినీరు ఇస్తాం. వినాయకుడిని నీటిలోనే నిమజ్జనం చేస్తాం. ఎక్కువగా నీటికి సంబంధించిన రూపమంతా కూడా వినాయకుడిదే. కనుక ఈ వినాయకుడిని పూజించే తరుణంలో నీరి ప్రధానమైనటువంటి భాగం. సమస్తమైన విషయాలను కడుపులో పెట్టుకోవడం, తెలిసిన విషయాలు ఎన్ని ఉన్నా కూడా మరింత తెలుసుకోవడం కోసం అతిపెద్దవైన చెవులు కలిగి ఉండడం వినాయక ప్రతిమ లక్షణం. మనం కూడా కోపం తెచ్చుకోకూడదు అంటే బాగా వినడం నేర్చుకోవాలి. ఉప్పు, కారం, నూనె వీటిని ఎంత ఎక్కువగా తింటూ ఉంటే మనలో అంత కోపం, రోషం, ఆగ్రహం, నోరు నియంత్రణలో ఉండకపోవడం ఇవన్నీ పెరుగుతాయి. వినాయకుడి రూపంలో నోరు చిన్నదే, పైగా ఒక దంతం కూడా విరిగి ఉంటుంది. తక్కువగా తినాలి, ఎక్కువగా వినాలి, కూర్చోవాలి, తెలిసిన విషయాలన్నీ కడుపులో పెట్టుకోవాలి, అవసరం ఉంటేనే మాట్లాడాలి, లేకుంటే చిరునవ్వులు చిందిస్తూ విషయాన్ని దాటవెయ్యాలి. ఇలాంటి నేపథ్యంలో వినాయకుడి సన్నిధానంలో అటుకులు, పాలు ఈ రెండింటినీ కాసింత పంచదార మేళవించి నివేదనగా సమర్పించి చిన్నారి బాలబాలికలకు ఈ వృత్తాంతం చెప్పి ప్రసాదంగా అందజేస్తే అటుకులు తింటే కోపం నియంత్రణలోకి వస్తుంది. పాలు చంద్ర సంబంధితం, అటుకులు కుజ సంబంధితం, పంచదారలో తీపి రుచి గురువు సంబంధితం. గురువు జ్ఞానాన్ని ఇస్తాడు. చంద్రమంగళ యోగం కారకంగా కోపం అదుపులోకి వస్తుంది. చిన్నపిల్లలే కాదు సుమా, పెద్దవారైనా ఈ పరిష్కారాన్ని పాటించి ప్రయోజనం పొందవచ్చు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.